హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. నేను మీ యాంకర్ శ్యామ. ప్రతిరోజులాగే ఈ రోజు కూడా బిగ్ బాస్ అగ్ని పరీక్ష ఎపిసోడ్ 10 రివ్యూతో మనం అయితే వచ్చేస్తాం. సో ఎపిసోడ్ 10 మనం స్టార్ట్ అయ్యే ముందు ఎపిసోడ్ 9లో మనకి తెలిసిందే జడ్జెస్ జ్యూరీ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. సో అలాగే ఫస్ట్ మనకి ఎపిసోడ్ 10 స్టార్ట్ అయినప్పుడు ఫస్ట్ శ్రీముఖి గారు వచ్చారు. తర్వాత నేను మాత్రమే వచ్చాను, హోస్ట్ని జడ్జెస్ రాలేదు అని చెప్పడం జరిగింది. కానీ జడ్జెస్ వచ్చారు. సో ఫస్ట్ అయితే శ్రీముఖి గారు రియలైజ్ అయ్యారు అనుకుంటున్నాను, మీ మిస్టేక్ మీరు తెలుసుకున్నారు అనుకుంటున్నాను అని చెప్పడం జరిగింది. సో మొత్తానికి జడ్జెస్కి ఒప్పించి శ్రీముఖి గారు మళ్ళీ జడ్జెస్ని కూడా తీసుకురావడం జరిగింది. వీళ్ళు రియలైజ్ అయ్యారు అనిపిస్తుంది, ఈసారి మాత్రం రియలైజ్ అయ్యి మంచిగా ఆడతారు అనిపిస్తుంది నాకు ఈ ఎపిసోడ్లో అని చెప్పడం జరిగింది జడ్జెస్తో. సో జడ్జెస్ చూద్దాం అన్నారు. తర్వాత జడ్జెస్ కూడా కొంచెం మోటివేషన్ ఇచ్చారు మన కంటెస్టెంట్స్ అందరికీ కూడా. ఇక్కడ మీరు సేఫ్ గేమ్ వద్దు, తను నా ఫ్రెండ్ తనకి ఇచ్చేస్తాను తినకి ఇచ్చేస్తాను అని కాకుండా మీ గేమ్ మీరు ఆడండి అని చెప్పడం జరిగింది. సెల్ఫ్ గేమ్ ఆడండి, ఇతరుల గేమ్ వద్దు, ఇక్కడ ఫ్రెండ్షిప్స్ వద్దు, రిలేషన్స్ వద్దు, మీ గేమ్ మీరు మాత్రమే ఆడండి అని అయితే మోటివేట్ చేయడం జరిగింది. ఈ మోటివేషన్ ఏం పెద్ద లేదు, ప్రతి ఒక్కరు ప్రతి మన లైఫ్ స్టైల్లో చేసే పర్సన్సే. ఇదేదో పెద్ద ఐఏఎస్ మోటివేషన్ అయితే కాదు, ఇది ఐఏఎస్ ఎగ్జామ్ కోర్సులు కాదు, కేవలం బిగ్ బాస్ అగ్ని పరీక్ష మాత్రమే. సో అలాగే మన కంటెస్టెంట్స్ కూడా రియలైజ్ అయ్యి జడ్జెస్కి సారీ చెప్పడం జరిగింది. సో ఫస్ట్ మనకి దమ్ము శ్రీజ అయితే ఫస్ట్ నించొని నా వల్లే ఆ పక్కింట్లో చెత్త వేయడం చెప్పినందుకు, నా వల్లే అక్కడ మిస్టేక్ జరిగింది కాబట్టి ఆ టాస్క్లో ఫస్ట్ నేనే సారీ చెప్తున్నా అని అయితే చాలామంది అందరూ అపాలజీ అడగడం జరిగింది. అలా అడిగిన తర్వాత మనకి టాస్క్ స్టార్ట్ అయ్యే ముందు ఎవరైతే మనకి ఎపిసోడ్ 9లో టీమ్ లీడర్స్ ఉన్నారో వాళ్ళు ముందుకు రండి అని చెప్పడం జరిగింది. మనకి తెలిసిందే కదా, షాకిబ్, మనీష్ మర్యాద, అలాగే డిమాన్ పవన్ మనకి ఎపిసోడ్ 9లో టీమ్ లీడర్స్ ఉన్నారు. సో వీళ్ళు ముగ్గురికి స్టేజ్ మీదకు పిలిచి ఎవరో ఒకరు మీ ముగ్గురులో మీరు డిసైడ్ అయ్యి ఒక్క లీడర్ బయటికి రండి అని చెప్పడం జరిగింది. అయితే వీళ్ళు ముగ్గురు డిసైడ్ అయ్యింది ఏంటంటే డిమాన్ పవన్ని మేము లీడర్ చేస్తామని చెప్పడం జరిగింది. సో నవదీప్ గారికి అక్కడ మళ్ళీ కోపం రావడం జరిగింది. మీలో మీరు బిగ్ బాస్లోకి వెళ్ళేది ఎవరో చూస్ చేసుకోండిరా స్వామి అంటే మీరు నేను త్యాగం చేసేస్తా, నేను ఒకసారి అయినా ఈసారి తనకి ఛాన్స్ ఇచ్చేస్తా అని మీరు అనుకోవడం తప్పు. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అదే పాట పాడుతున్నారు. బిగ్ బాస్లో కేవలం మీ ముగ్గురులో ఒకరే వెళ్ళాలి, ఎవరో చూస్ చేసుకోమంటే ఇలానే ఒకసారి నేను వెళ్ళా, ఒకసారి నేను వెళ్ళా, ఇప్పుడు నువ్వెళ్ళు అని చెప్పుకోరు కదా మీరు. సెల్ఫ్ గేమ్ ఆడండి, ఇప్పటికీ మీకు అర్థం కాదా అని అయితే నవదీప్ గారు అడగడం జరిగింది. సో అయినా సరే ముగ్గురు అదే ఒకే మాట మీద ఉండి డిమాన్ పవన్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సో డిమాన్ పవన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మిగతా టీమ్స్ డివైడ్ అవ్వండి, ఈ వీళ్ళు ముగ్గురు కలిసి ఇంకో ముగ్గురిని తీసుకురావాలి. ఇదేదో మనకి మూవీలో ఉన్నట్టు ముగ్గురికి హెల్ప్ చేసి ఇంకో ముగ్గురికి ఇంకో ముగ్గురికి అన్నట్టు ఈ ముగ్గురేమో ఇంకో ముగ్గురు టీమ్ లీడర్స్ని పిలిచి ఒక టీంని పిలిచి వాళ్ళలో ఒక లీడర్ని, మళ్ళీ ఎవరైతే ఆ లీడర్ అవుతారో ఆ లీడర్ ఏమో ఇంకో ముగ్గురిని చూస్ చేసుకోవాలంట. ఇలా మనకి ముగ్గురు ముగ్గురు వచ్చి ఒక్కొక్క లీడర్ కింద సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అలా మనకి 5 లీడర్స్ అయ్యారు టోటల్. ఒకటి డెమోన్ పవన్, ఇంకొకటి పవన్ కళ్యాణ్, ఇంకొకటి మనకి శ్వేత గారు, అలాగే అనూష గారు, అలాగే కల్కి గారు. వీళ్ళ ఐదుగురు మనకి టీమ్ లీడర్స్ అవ్వడం జరిగింది. వీళ్ళ ఐదుగురు ఒక టీమ్స్ అయ్యి వాళ్ళ టీంలో వాళ్ళతో ఈ టాస్క్ ఆడాలి. ఈ టాస్క్ ఏంటంటే మనకి ఏ అండ్ బి రెండు ఇస్తారు, లేదా అది ఆ థింగ్ కావండి, లేదంటే మనిషే కానివ్వండి, లేదంటే ఎనీ ఐటెం. సో ఏది ఉన్నా సరే ఏ రియలా బి రియలా, ఏది ఫేక్ ఏది రియల్ అని కనిపెట్టాలి ఇక్కడ. సో మనకి ఇక్కడ కొన్ని ప్లాంట్స్ ఇవ్వడం జరిగింది, ఏది రియల్ ప్లాంట్ ఏది ఫేక్ ప్లాంట్ అని. అలాగే మనకి సన్ గ్లాసెస్ ఇవ్వడం జరిగింది, ఏది ట్రాన్స్పరెంట్ ఏది రియల్ అని. సో అలా అలా మనకి కొన్ని కొన్ని జరిగినాయి. ఈ టాస్కుల్లో కూడా బాగా మనకి ముందు టాస్క్లోకి వెళ్ళే కంటే ముందే ఈ టీమ్ లీడర్స్ని సెలెక్ట్ చేసుకోవడంలోనే మనకి ఒక ఇక్కడ చూసుకున్నైతే మాస్క్ మ్యాన్కి మన ప్రియాకి ఫుల్ వార్ జరిగింది. అసలు మాస్క్ మ్యాన్ చెప్పారు, నువ్వు టీమ్ లీడర్ అవ్వడానికి అర్హతే లేదు, నువ్వు ఏ గేమ్ ఆడవు కానీ నువ్వు టీమ్ లీడర్ అయిపోతావు, నీ అదృష్టం మాత్రమే నీకు మళ్ళీ మళ్ళీ టీమ్ లీడ్ చేస్తుంది కానీ నీలో ఏ గేమ్ లేదు అంటే ప్రియా అనడం జరిగింది. మరి నేను లాస్ట్ 2 టైమ్స్ కూడా టీమ్ లీడ్ ఉన్నప్పుడు నా టీమే గెలిచింది కదా అంటే మనీష్ మర్యాద గారు ఒక డైలాగ్ అన్నారు, అది నీ టీం గొప్పతనం, నీ టీం లీడ్ గొప్పతనం కాదు అని చెప్పడం జరిగింది. ఇక్కడ జడ్జెస్ కూడా షాక్ అయ్యారు. సో అలా అన్న తర్వాత మన ప్రియా ఫేస్ అయితే ఇలా వెలిగిపోయింది ఆ మాటకి నిజంగా చెప్పాలంటే. కానీ జనాల్లో ప్రియాకి ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి ఇప్పుడు ప్రియా కోసం నేను నెగిటివ్ చెప్పినా తిట్టచ్చు కామెంట్స్ రూపంలో. సో బట్ మీరైతే నిజంగా ఈ అగ్ని పరీక్ష షో చూస్తున్న వాళ్ళు నిజంగా ఎవరు ఆడుతున్నారు ఎవరు ఆడట్లేదు మీకైనా అర్థమవుతుంది కదా. ప్రియా లాస్ట్ ఎపిసోడ్స్లో కొన్ని ఆడడానికి ట్రై చేసింది, తన బెస్ట్ ఇవ్వడానికి ట్రై చేసింది, ఓకే. ఎక్కడైనా టాస్క్ ఆడిందా టీం కోసం అనిపిస్తే ఈ ఎపిసోడ్ 10లో ఆడినట్టు మాత్రమే కేవలం కనిపించింది ప్రియా నుంచి గేమ్ అయితే. అంతేగాని ఎపిసోడ్ 9 వరకు ప్రియా నుంచి మనకి ఏ గేమ్ కానీ ఏం లేదు, అసలు టాస్కుల్లో ఎక్కడ కూడా యాక్టివ్ లేదు తను అసలు. కానీ టీమ్ లీడ్ మాత్రం 2-3 ఎపిసోడ్స్ నుంచి అవుతూనే ఉంది. సో మొత్తానికి ఎపిసోడ్ 10లో మాత్రం ప్రియా ఆడడం జరిగింది, అది మాత్రం హానెస్ట్లీ ఒప్పుకోవాలి మనం. సో నిజంగా ఎపిసోడ్ 10లో ఆమె టాస్క్ ఆడింది కాబట్టి ఆమెకి రియల్గా అసలు జెన్యున్గా ఆమెకి ఓట్ అప్పీల్ చేసుకునే ఛాన్స్ రావడం జరిగింది. సో వీళ్ళందరికీ ఇచ్చిన తర్వాత లాస్ట్లో వాళ్ళకి వీళ్ళకి ఇష్యూ జరిగింది. నెక్స్ట్ మనకి దమ్ము శ్రీజాకి, కల్కికి, దివ్య గారికి కూడా ఒక ఇష్యూ జరిగింది. వీళ్ళు ముగ్గురు కూడా కొట్టుకునేంత వరకు వెళ్ళిపోయారు ముగ్గురు కూడా, నేను లీడ్ అవుతానంటే నేను లీడ్ అవుతా అని. మొత్తానికి మనకి దివ్య అయితే ఒక మాట చెప్పడం జరిగింది, మీ ఇద్దరు ఇట్లే అరుచుకుంటారు కాబట్టి మీ ఇద్దరిని బ్యాలెన్స్ చేసే కెపాసిటీ నాకు మాత్రమే ఉందని దివ్య గారు చెప్పడం జరిగింది. కానీ మనకి దివ్య నిర్మోహమాటంగా ఈమెని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అలా టీమ్స్ అయిపోయాయి. ఒకటి అనూష, ఇంకొకటి మన పవన్ కళ్యాణ్, ఇంకొకరు డెమోన్ పవన్, అలాగే మన కల్కి గారు, అలాగే ఇంకొక పర్సన్ మనకు అయ్యారు. సో ఇలా అయిన తర్వాత మనకు టాస్క్స్ ఇచ్చారు. ఫస్ట్ టాస్క్ ఏంటంటే మనకి ఇద్దరిని నించోబెట్టారు. ఇందులో ఎవరు రియల్ ఆర్టిస్ట్, ఎవరు డమ్మీ, అంటే who is real, who is fake. So వీళ్ళల్లో చూపించి మనకి 5 మెంబర్స్ నించోవడం జరిగింది. ఆర్టిస్ట్లో మీరు ఐబ్రో ఎట్లా గీస్తారు చూపించండి అని అడగడం జరిగింది. కానీ ఇక్కడ మనకి టీమ్స్ చూస్తే లాస్ట్కి మనకి అనూష టీమే విన్ అయింది. ఎవరైతే అనూష, మన ప్రియా అండ్ మాస్ మ్యాన్ ఉన్నారో వీళ్ళ టీం పర్సన్సే మనకి విన్ అవ్వడం జరిగింది. ఆ విన్ అవ్వడం వల్లే మనకి ఈమె ఆడింది, ఈసారి ఆడింది. టీమ్ లీడ్ అవ్వనప్పుడు గేమ్ ఆడింది ఈమె, టీమ్ లీడ్ ఉన్నప్పుడు ఏం గేమ్ ఆడలేదు. సో మొత్తానికి టీమ్ లీడ్ కాకపోయినప్పుడు ఈమె ఆడడం జరిగింది. మొత్తానికి ఈమె టీమే విన్ అవ్వడం జరిగింది. సో అలా అయిన తర్వాత కొన్ని కొన్ని లాస్ట్లో మనకి నవదీప్ గారి షూ ఇవ్వడం జరిగింది. అంటే ఏ ప్లేస్లో నవదీప్ గారి షూ, ఇంకొక షూ పెట్టడం జరిగింది. కానీ అక్కడ ఇష్యూ ఏంటంటే మనకి ఆ రెండు షూ కూడా నవదీప్ గారికి కరెక్ట్ సైజ్ అయ్యింది. అక్కడ మనకి క్వశ్చన్ అడగలేదు, ఫస్ట్ 2 షూస్ పెట్టడం జరిగింది. ఈ లోపే మనం వీళ్ళు రాసేసి కార్డ్స్ మీద పెట్టేయడం ఆన్సర్స్ జరిగింది. కానీ నవదీప్ గారు క్వశ్చన్ వినకుండా మీరు ఎందుకు తొందరపడుతున్నారు, ఇదే తొందరపడుతూ మీరు వెళ్ళిపోదాం అనుకుంటున్నారా, బిగ్ బాస్లోకి వెళ్ళిపోయి ఏం ఆడదాం అనుకుంటున్నారు, ఫస్ట్ క్వశ్చన్ వినరు, ఏం చేయరు, అసలు మీరు బ్రెయిన్ ఎక్కడ పెడతారు, అసలు ఫస్ట్ క్వశ్చన్ వినండి అయ్యా అని చిరాకు అవ్వడం జరిగింది. కానీ ఇక్కడ మనకి తెలుస్తుంది ఏంటంటే జడ్జెస్ ఎంతో కొంత మిగతా ఇద్దరు బిందు మాధవి గారు, అభిజిత్ గారు ఎంతో కొంత గేమ్ వైపు కానీ కంటెస్టెంట్స్ వైపు కానీ కొంచెం మాట్లాడే విధానం వేరే లెక్క ఉంది. కానీ నవదీప్ గారి విధానం అయితే అస్సలు బాగాలేదని చెప్పుకోవాలి. కామనర్స్ అంటే మళ్ళీ మరీ ఇంత చీప్గా చూస్తారా అనిపిస్తుంది. ఎందుకంటే లాస్ట్ సీజన్ మనం బిందు మాధవి గారైనా సరే, అభిజిత్ గారైనా సరే వీళ్ళిద్దరూ విన్నర్స్. సో కంటెస్టెంట్స్తో ఎట్లా మాట్లాడాలి ఏంటి అనేది కొంచెమైనా కొంచెం బాగా మాట్లాడుతున్నారు. కానీ నవదీప్ గారు ఒక విన్నర్ కూడా కాదు, ఏం కాదు, ఎలా వీళ్ళని అలా పోర్ట్రే చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఆ వే ఆఫ్ టాకింగ్ కానీ కంటెస్టెంట్స్తో అసలు చాలా ఘోరంగా మాట్లాడుతున్నారు. మనం ఇక్కడ నా రివ్యూలో మీరు నన్ను తిట్టుకున్నా తిట్టుకోండి నవదీప్ ఫ్యాన్స్, కానీ బయట టాక్ కూడా ఇట్లనే ఉంది నవదీప్ విషయంలో. విన్ అవ్వకుండా వచ్చిండు, ఎందుకంటే మనకి సీజన్ 2 నుంచి వీళ్ళు వచ్చారు. అభిజిత్ విన్నర్, బిందు మాధవి విన్నర్. అదే విన్నర్ని మూడో ప్లేస్లో కూడా విన్నర్ని తీసుకొని వస్తే కంటెస్టెంట్స్తో బిహేవింగ్ వేరే లెక్క ఉండేది. నవదీప్ విన్నర్ కాదు, విన్నర్ కాకపోయినా మీరు జడ్జి రూపంలో తెచ్చి కూర్చోబెట్టారు. ఆ కంటెస్టెంట్స్తో అంత నెగిటివిటీగా మాట్లాడుతున్నారు, ఊరు నుంచి వచ్చే అది ఇది అని మనకు తెలిసిందే కదా.
సో ఊరు నుంచి వచ్చావు అన్న విషయం అది అతని వరకు కూడా వెళ్ళింది కాబట్టి అతను పర్సనల్ అతని ఇన్స్టాగ్రామ్ ఐడిలో కూడా దానికోసం ఒక వీడియో చేసి పెట్టుకున్నారు నవదీప్ గారు. నేను ఊరు నుంచి వచ్చావని నేను నార్మల్గా అన్నాను, అది నా ఊత పదం, దాన్ని మీరు ఎందుకు తప్పుగా అనుకుంటున్నారని అతను మళ్ళీ రీక్రియేట్ చేసి వీడియో పెట్టుకోవడం జరిగింది. ఎంత రీక్రియేట్ చేసి పెట్టుకున్నా ఇది జనాల్లోకి ఆల్రెడీ వెళ్ళిపోయింది. అది మాత్రమే కాదు, మనం కంటిన్యూ ఎపిసోడ్స్ చూస్తూనే ఉన్నా సరే నవదీప్ గారి నుంచి అయితే ఒక నెగిటివిటీనే వస్తుంది కామన్ పీపుల్ నుంచి. ఎందుకంటే మనకి నర్సయ్య తాతగారు కూడా మనకి ఒక సాంగ్ పాడడం జరిగింది నవదీప్ గారి మీద నెగిటివిటీగానే. అసలు జడ్జెస్లో వాళ్ళిద్దరు కొంచెం పర్లేదు అని కానీ వీళ్ళు మాత్రం నవదీప్ గారు మాత్రం చాలా నెగిటివ్గా ఉంటున్నారు జడ్జెస్ రూపంలో అని చెప్పడం జరుగుతుంది. సో ఈ నెగిటివిటీ ఎందుకు చూపిస్తున్నారు? ఇది కూడా ఒక కంటెంట్ కోసం మాత్రమేనా ఏంటి మనకైతే తెలియదు. లేదంటే ఇద్దరిని విన్నర్ని తీసుకొని వచ్చి మూడో పర్సన్ని విన్నర్ని తీసుకురాపోవడానికి రీజన్ ఏమై ఉంటుంది? అతని వాళ్ళ నుంచి కంటెంట్ కావాలి బిగ్ బాస్ వాళ్ళకి, ఆ కంటెంట్ కోసం మాత్రమే కేవలం నవదీప్ గారిని తీసుకొని వచ్చారేమో జడ్జి రూపంలో తెలియదు. మొత్తానికి ఈ టాస్క్ బాగానే జరిగింది. ఆ రెండు షూస్ కూడా నవదీప్ గారికి పట్టడం జరిగాయి. బట్ అందులో మనకి మనీష్ మర్యాద గారు ఒకే ఒక ఏకైక ఆన్సర్ చెప్పడం జరిగింది, కరెక్ట్ ఆన్సర్. మనీష్ గారి నుంచి మనకి ఇన్ని ఎపిసోడ్స్ నుంచి ఒక్క టాస్క్ కూడా విన్ అవ్వడం లేదు, ఒక్క ఆన్సర్ లేదు, ఏం లేదు. అలాంటిది నవదీప్ గారికి ఒక టాస్క్లో ఇదొక్కటి ఆన్సర్ కరెక్ట్గా చెప్పడం జరిగింది నవదీప్ గారి షూ. అలాగే మనకి టాస్క్ ఎండింగ్లో మనకి ఎల్లో కార్డ్ ఇంకొక పర్సన్కి రావడం జరిగింది. నవదీప్ గారు మొత్తానికి ఒక క్లారిటీ ఇచ్చారు, కానీ ఆ పర్సన్ ఎవరో చెప్పలేదు. పర్సన్ ఎవరో నేను చెప్పను, కానీ ఆ పర్సన్కే నాకు అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. నా దగ్గర ఉన్న ఎల్లో కార్డు వచ్చి తీసేసుకొని వెళ్ళిపోండి అని చెప్పడం జరిగింది. సో అప్పుడు దాలియా నించొని ఆ కార్డు ఎల్లో కార్డు వచ్చి తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. సో శ్రీముఖి గారు చెప్పారు, ఒక ఎల్లో కార్డు వస్తే తెలుసు కదా డేంజర్ జోన్, ఇంకో ఎల్లో కార్డు ఇస్తే మొత్తానికి ఎగ్జిట్ అని చెప్పడం జరిగింది. సో మొత్తానికైతే మనకి ఎపిసోడ్ 10 వరకు వచ్చేసరికి ఒకటి మనీష్ మర్యాద గారి దగ్గర ఎల్లో కార్డు ఉంది, ఇంకొకటి దాలియా దగ్గర మనకి ఎల్లో కార్డు ఉంది. సో వీళ్ళిద్దరూ ఉంటారా? వీళ్ళిద్దరికి ఎపిసోడ్ 11లో మనకి ఇంకొక ఎల్లో కార్డు వచ్చే ఛాన్స్ ఉందా? వీళ్ళిద్దరూ రేస్ నుంచి తప్పుకుంటారా ఏంటి అని అయితే మనం తెలియదు. సో మళ్ళీ మనం ఎపిసోడ్ 11 రివ్యూతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.